ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఒక వాటర్ ఫాల్స్ చూపించబోతున్నాను. అక్కడ లాంగ్లో టూ హండ్రెడ్ మీటర్స్లో మనకు వాటర్ ఫాల్స్ ఉంది. మనం ఇక అక్కడికి వెళ్తాం. ఫ్రెండ్స్ నమస్తే, ఇది మన తెలంగాణలో ఉన్న వాటర్ ఫాల్స్. జస్ట్ మన హైదరాబాద్కి వెళ్ళి మూడు వందల కిలోమీటర్ దూరంలో ఇక్కడ ఈ వాటర్ ఫాల్స్ ఉండడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది వాటర్ ఫాల్స్. వెనక చూస్తుండొచ్చు మీరు బ్యాక్గ్రౌండ్లో. చాలా మంది ఇక్కడ టూరిస్ట్కు చాలా మంది వస్తారు. ఇది మన తెలంగాణలో ఒక మంచి వండర్ఫుల్ వాటర్ ఫాల్స్ అని మనం చెప్పుకోవచ్చు. ఎక్కడో బయట స్టేట్ పోన అవసరం లేదు, ఇక్కడ ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో వచ్చి మంచి ఎంజాయ్ చేయొచ్చు. ఇది మన ఏటూరు నాగారం ములుగు జిల్లాలో ఉన్న వాటర్ ఫాల్స్. ఈ కింద మొత్తం మీకు డీటెయిల్స్ ఇస్తా, మీకు ఈ లొకేషన్ గీయడం జరుగుతుందన్న. ఈ వర్షాకాలం మీ ఫ్యామిలీతో వచ్చి ఎవరైనా ఇక్కడ వాటర్ ఫాల్స్ ఎంజాయ్ చేయాలనుకుంటే ఇక్కడ ఈ లొకేషన్ రాండి, చాలా వండర్ఫుల్గా ఉంటుంది. నైస్, ఎంత బాగుందంటే ఇక్కడ వాటర్ ఫాల్స్ చూడండి, బ్యాక్గ్రౌండ్ ఎంత బాగుందో. ఎంతో మంది టూరిస్ట్ ప్లేస్కు ఎంతో మంది చాలా మంది వస్తారు ఇక్కడ. బెస్ట్ వండర్ఫుల్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. నైస్ వాటర్ పైన కొండల మీదకి వెళ్ళి ఎంత బాగా పడుతుందో చూడండి. ఇంతవరకు మనం ఎక్కడైనా సినిమాలనే గ్రాఫిక్ చూసినాం, కానీ రియల్ గా వాటర్ ఫాల్స్ వచ్చి చూడండి, ఇదే ఫస్ట్ టైం. వాటర్ గిట్ట బాగా నీట్గా ఫ్రెష్ గా ఉంది, చాలా వండర్ఫుల్ గా ఉంది. చాలా.